మేలు చేయడం వేరు ఇష్టం అవడం వేరు మేలు మనకి ఇష్టం కావు మన ఇష్టాలన్నీ మేలు చేయవు డాక్టర్ గారు మందిస్తే అది మేలు చేస్తుంది నీకు ఇష్టం కాకపోవచ్చు చేదుగా ఉంటుంది బిళ్ళ కానీ మేలు చేస్తుందా లేదా నీకు మేలు చేసేది నీకు ఇష్టం లేకపోయినా నువ్వు స్వీకరించాలి జ్ఞానం అనేది మేలు చేస్తుంది నీకు ఇష్టం అవుతుందా కాదా అంటే ఇష్టం చేసుకోవాలి సర్దుకుపోవడం అనేది జ్ఞానం అది ఇష్టం చేసుకోవాలి నేను సర్దుకోను అంటే మోటా మూల సర్దుకోవడమే అహంకారం పరికరా సర్దుకోవలసిందే సద్దుకుంచి ఉద్యోగం కానీ కాపరం కానీ ఏదైనా ఎంత బాగుంటుందో హాయిగా ఉంటుంది ఇవాళ మనం సర్దుకుంటే రేపు వాళ్ళు సర్దుకుంటారు ఎంతసేపు నేను సర్దుకోవడమే వాళ్ళు ఎవరూ ఈ అహంకారం పనికిరాదు అసలు ఎవరు దీన్ని తెచ్చకూడదు జీవితాంతం మనం సర్దుకోవడంలోనే ఆనందం ఉంది వాళ్ళు సర్దుకోకపోయినా సరే అనే సహనం ఉంటే అన్నీ బాగానే ఉంటాయండి వీళ్ళ కాస్త రేపైనా తెలుసుకోరా ఒక వ్యక్తికి మనం భర్తకో బానిసకో తల్లికో తండ్రికో ఎవరికైనా సరే బానిసలా బతికం అనుకుందామండి ఏడాదైనా గ్రహించరా అయ్యో అన్ని చేస్తున్నారు మనకైనా ఎందుకు రాదండి మార్పు మనుషుల్లో వస్తుంది అసలు మనకు సహనం లేదు ఇవాళ యువతరంలో ప్రధానంగా సహనం లేదు నో టాలరెన్స్ వెంటనే వచ్చేయాలి వెంటనే మారిపోవాలి అని చెప్పాను వెంటలేదు కాబట్టి వదిలేస్తా అంతే గౌతమ బుద్ధుడివా శంకరాచార్య ఆయన చెప్తేనే ఎవడో వినలేదు ఇక్కడ నువ్వు చెప్పగానే వినాలా అహంకారం అంటారు దీన్ని నా మాట సాగట్లే ఇన్ని అంత గొప్పదా నువ్వు అనూ ఋగ్వేదమా యజుర్వేదమా ఏం మాట్లాడావు ఎక్కడ బోడు మాట నా మాట సాగట్లా ఇది అహంకారం ఇది